అందరికీ హాయ్ అండి. ఒక్క చుక్క నెయ్యి వేయకుండా, చక్కెర వేయకుండా, బెల్లం వేయకుండా ఈ హెల్తీ లడ్డూలు అయితే నేనైతే తయారు చేశానండి. ఇవి ఎలా తయారు చేయాలో మీకు చూపిస్తాను, చూసేద్దాం రండి. ఇవి ఆరోగ్యానికి చాలా మంచిదండి. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా రోజు ఒకటి తిన్నారనుకోండి, మనకు ఇమ్యూనిటీ పవర్ బాగా పెరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దామా మరి.
ఒక కప్పు వేయించిన పల్లీలు అయితే తీసుకున్నాను. ఇంకా ఇందులో గుమ్మడి గింజలు, పుచ్చకాయ గింజలు, కర్బూజా గింజలు, ఇంకా అక్రోట్ అండి, ఇంకా కాజు బాదం కూడా తీసుకోవచ్చు. నేనైతే తీసుకోలేదు. డ్రై ఫ్రూట్స్ ఏవైనా తీసుకోవచ్చు మీకు నచ్చినవి. ఇవి కూడా ఆయిల్ లేకుండా ఊరికే ఇనుప మూకుడులో దూరగా వేయించానండి. చూడండి, ఇలా దూరగా వేయించుకుంటే సరిపోతుంది. ఇంకా ఒక కప్పు నువ్వులు కూడా తీసుకున్నానండి. నువ్వులు కూడా ఇలా దూరగా వేయించుకోవాలి. ఇందులో లైన్ డేట్స్ తీసుకున్నానండి నేను. చూడండి, ఇలా గింజ తీసి పెట్టుకోవాలి. చూసారు కదా, ఇక్కడ పైన పొట్టు గింజ అదంతా తీసి మిక్సీలో వేద్దామని ఇలా అయితే తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ఫస్ట్ పల్లీలు వేసుకోవాలండి. ఆ తర్వాత నువ్వులు, ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత ఈ ఖర్జూర వేసి మిక్సీ పట్టుకొని లడ్డూలు చుట్టుకోవడమే. అంతే, dry fruit laddu ready. Mixie జార్లో ముందుగా నువ్వులు, డ్రై ఫ్రూట్స్, పల్లీలు అన్నీ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా పౌడర్ చేసుకున్న తర్వాత కొంచెం బరకగానే చేసుకోవాలి. అప్పుడు లైన్ డేట్స్ వేసాను, అంటే పచ్చి ఖర్జూర అండి, ఇది కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత లడ్డు చుట్టుకోవాలి. చూసారా ఎంత మెత్తగా వచ్చిందో. పచ్చి ఖర్జూర వేస్తే మనం ఎంత సైజు అంటే అంత సైజు ఇలా డైరెక్ట్గా లడ్డూలు చుట్టుకోవడమే. మీకు నచ్చిన సైజులో ఇలా లడ్డూలు చేసుకొని తినండి. ఆరోగ్యానికి చాలా మంచిదండి. పెద్దవాళ్ళు, పిల్లలు ప్రతిరోజు ఒక లడ్డు తింటే మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. అందరూ ట్రై చేయండి. రోజు మనం డ్రై ఫ్రూట్స్ నానబెట్టుకొని తినాలంటే అదొక పనిలాగా అవుతుంది కదండి మనకు. ఇలా ఒకేసారి చేసి పెట్టుకున్నామనుకోండి, రోజు ఒక లడ్డు ఈజీగా తీసుకొని తినచ్చు. పెద్దవాళ్ళైనా పిల్లలకైనా ఎవరికైనా ఇది ఆరోగ్యానికి చాలా మంచిదండి. తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి, తేడా మీకే తెలుస్తుంది. ఇలా ఈజీగా చేసుకోండి లడ్డూలు, ప్రతిరోజు తినండి.
మన వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. ఆల్ అని వస్తుంది, దానికి కూడా క్లిక్ ఇవ్వండి. అప్పుడే మేము పెట్టే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఈ లడ్డూలు కొంచెం పెద్ద సైజు కూడా చేసుకోవచ్చు, కానీ ఏదైనా మోతాదులో తింటే మంచిదంటారు కదండి. అందుకే నేను ఇలా చిన్న సైజులో చేస్తున్నాను. పిల్లలు అప్పుడప్పుడు అడిగినా కూడా ఇవ్వచ్చు. ఇలాంటి సైజు అయితే సరిపోతుంది. ఒకేసారి ఎక్కువ డ్రై ఫ్రూట్స్ తినడం కూడా మంచిది కాదు కదా, ఏదైనా మోతాదులో తినాలి. ఇలా అన్నీ చేసిన తర్వాత ఒక గాజు బాటిల్లో వేసుకొని మనం నిల్వ చేసుకుంటే అవి ఫ్రెష్గా ఉంటాయి. ఫ్రిడ్జ్లో పెట్టకండి, ఇలా చేసుకొని మాత్రమే తినండి. ఇంతవరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎప్పుడు ఇలాగే నాకు సపోర్ట్గా ఉంటారని ఆశిస్తున్నాను. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఎలా ఉందో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి ఈ వీడియోను. చేస్తారు కదూ. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఉంటా మరి.